టాలీవుడ్ ప్రముఖ నటి punam kaur గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తెలుగుతో పాటు పలు చిత్రాల్లో నటించిన ఈ అమ్మడు ఇప్పుడు ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటుంది. అయితే సినిమాయేతర విషయాల ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంది ఈ అందాల తార. ముఖ్యంగా ఏపీ రాజకీయాలను లక్ష్యంగా చేసుకొని punam kaur చేసిన ట్వీట్లు ఈ మధ్య నెట్టింట్లో బాగా vairal అవుతున్నాయి. ఇటీవల ఏపీ అసెంబ్లీ ఫలితాలపై why not one seventy five అనే విషయాన్ని ఆంధ్ర ప్రజలు చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు అని ట్వీట్ చేసింది. దీనికి హ్యాష్ ట్యాగ్ ఆంధ్రప్రదేశ్ అనే ట్యాగ్ ని కూడా చేర్చింది. punam kaur చేసిన ఈ పోస్ట్ క్షణాల్లో vairal గా మారింది. అసలు పూనమ్ ఎవరిని ఉద్దేశించి ఈ కామెంట్లు చేసిందో అర్థం కాక నెటిజన్లు తలలు పట్టుకుంటున్నారు. ఆ తర్వాత అధికారంలోకి రాబోతున్న టీడీపీ జనసేన కూటమి గురించి కూడా ట్వీట్ చేసింది. సుగాలి ప్రీతి కేసును త్వరగా పరిష్కరించాలంటూ కోరింది. తాజాగా మరో ఆసక్తికరమైన ట్వీట్ చేసింది punam kaur. ఈసారి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి స్పందించిన ఆమె తన ఫ్యామిలీతో కలిసిపోయి మరింత బలోపేతం కావాలని ఆకాంక్షించారు. గత ఎన్నికల్లో జగన్ విజయానికి భార్య భారతి, తల్లి విజయమ్మ, సోదరి షర్మిలది కీలక పాత్ర. వారు తమదైన మార్గాల్లో సహనం, పట్టుదలను నేర్పారు. ఇప్పుడు వారంతా కలిసి ఉండాలని కోరుకుంటున్నా అని ట్వీట్ చేసింది punam kaur. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట్లో vairal అవుతుంది. దీనిపై వైసీపీ అభిమానులు, కార్యకర్తలు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. వైఎస్ జగన్ తన ఫ్యామిలీతో కలిసిపోయి మరింత బలంగా ప్రజల్లోకి రావాలని కోరుతూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ నటి punam kaur గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తెలుగుతో పాటు పలు చిత్రాల్లో నటించిన ఈ అమ్మడు ఇప్పుడు ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటుంది. అయితే సినిమాయేతర విషయాల ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంది ఈ అందాల తార. ముఖ్యంగా ఏపీ రాజకీయాలను లక్ష్యంగా చేసుకొని punam kaur చేసిన ట్వీట్లు ఈ మధ్య నెట్టింట్లో బాగా vairal అవుతున్నాయి. ఇటీవల ఏపీ అసెంబ్లీ ఫలితాలపై why not one seventy five అనే విషయాన్ని ఆంధ్ర ప్రజలు చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు అని ట్వీట్ చేసింది. దీనికి హ్యాష్ ట్యాగ్ ఆంధ్రప్రదేశ్ అనే ట్యాగ్ ని కూడా చేర్చింది. punam kaur చేసిన ఈ పోస్ట్ క్షణాల్లో vairal గా మారింది. అసలు పూనమ్ ఎవరిని ఉద్దేశించి ఈ కామెంట్లు చేసిందో అర్థం కాక నెటిజన్లు తలలు పట్టుకుంటున్నారు. ఆ తర్వాత అధికారంలోకి రాబోతున్న టీడీపీ జనసేన కూటమి గురించి కూడా ట్వీట్ చేసింది. సుగాలి ప్రీతి కేసును త్వరగా పరిష్కరించాలంటూ కోరింది. తాజాగా మరో ఆసక్తికరమైన ట్వీట్ చేసింది punam kaur. ఈసారి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి స్పందించిన ఆమె తన ఫ్యామిలీతో కలిసిపోయి మరింత బలోపేతం కావాలని ఆకాంక్షించారు. గత ఎన్నికల్లో జగన్ విజయానికి భార్య భారతి, తల్లి విజయమ్మ, సోదరి షర్మిలది కీలక పాత్ర. వారు తమదైన మార్గాల్లో సహనం, పట్టుదలను నేర్పారు. ఇప్పుడు వారంతా కలిసి ఉండాలని కోరుకుంటున్నా అని ట్వీట్ చేసింది punam kaur. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట్లో vairal అవుతుంది. దీనిపై వైసీపీ అభిమానులు, కార్యకర్తలు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. వైఎస్ జగన్ తన ఫ్యామిలీతో కలిసిపోయి మరింత బలంగా ప్రజల్లోకి రావాలని కోరుతూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ నటి punam kaur గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తెలుగుతో పాటు పలు చిత్రాల్లో నటించిన ఈ అమ్మడు ఇప్పుడు ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటుంది. అయితే సినిమాయేతర విషయాలు ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంది ఈ అందాల తార. ముఖ్యంగా ఏపీ రాజకీయాలను లక్ష్యంగా చేసుకొని punam kaur చేసిన ట్వీట్లు ఈ మధ్య నెట్టింట్లో బాగా vairal అవుతున్నాయి. ఇటీవల ఏపీ అసెంబ్లీ ఫలితాలపై why not one seventy five అనే విషయాన్ని ఆంధ్ర ప్రజలు చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు అని ట్వీట్ చేసింది. దీనికి హ్యాష్ ట్యాగ్ ఆంధ్రప్రదేశ్ అనే ట్యాగ్ ని కూడా చేర్చింది. punam kaur చేసిన ఈ పోస్ట్ క్షణాల్లో vairal గా మారింది. అసలు పూనమ్ ఎవరిని ఉద్దేశించి ఈ కామెంట్లు చేసిందో అర్థం కాక నెటిజన్లు తలలు పట్టుకుంటున్నారు. ఆ తర్వాత అధికారంలోకి రాబోతున్న టీడీపీ జనసేన కూటమి గురించి కూడా ట్వీట్ చేసింది. సుగాలి ప్రీతి కేసును త్వరగా పరిష్కరించాలంటూ కోరింది. తాజాగా మరో ఆసక్తికరమైన ట్వీట్ చేసింది punam kaur. ఈసారి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి స్పందించిన ఆమె తన ఫ్యామిలీతో కలిసిపోయి మరింత బలోపేతం కావాలని ఆకాంక్షించారు. గత ఎన్నికల్లో జగన్ విజయానికి భార్య భారతి, తల్లి విజయమ్మ, సోదరి షర్మిలది కీలక పాత్ర. వారు తమదైన మార్గాల్లో సహనం, పట్టుదలను నేర్పారు. ఇప్పుడు వారంతా కలిసి ఉండాలని కోరుకుంటున్నా అని ట్వీట్ చేసింది punam kaur. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట్లో vairal అవుతుంది. దీనిపై వైసీపీ అభిమానులు, కార్యకర్తలు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. వైఎస్ జగన్ తన ఫ్యామిలీతో కలిసిపోయి మరింత బలంగా ప్రజల్లోకి రావాలని కోరుతూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.